రాత్రికాలపు ప్రార్థన. సర్వోన్నతుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అద్భుతములు చేసే దేవుడు మీరు తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించే తండ్రివి దేవా, సమస్తము మీ నోటి మాట చేత నిర్వహించే దేవుడవు, నిన్న నేడు నిరంతరము యుగయుగాలు ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, మారని దేవుడవు, మార్పు చెందని దేవుడవు, విడువని ఎడబాయని దేవుడవు తండ్రి. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఒకప్పుడు మా జీవితం చూస్తే లోకంలో పాపంలో దేవుడెవరో తెలియని మనుషుల మధ్య జీవిస్తూ మా హృదయంలో కలిగే ఆశలను తీర్చుకుంటూ లోకానుసారంగా మా ఇష్టానుసారంగా జీవిస్తూ పాపానికి బానిసలమై సాతాను దాసత్వంలో ఉంటూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మా ఆత్మలను మీరు రక్షించినారు దేవా. మీ పవిత్ర రక్తంతో మా పాపపు హృదయాన్ని పరిశుద్ధపరిచినారు తండ్రి. పాపం నుండి విడిపించినారు దేవా. మీ పాదాల వద్దకు చేర్చి మిమ్మును సేవించే గుంపులో మమ్ము నుంచినారు తండ్రి. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప త్యాగాన్ని బట్టి, ఆశ్చర్య కార్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీరు మమ్మను కాచి కాపాడినందుకు వందనాలు, స్తోత్రాలు. మా పనులలో ముందుకు వెళ్ళడానికి మా ప్రయత్నాలలో మమ్మను బలపరిచి మా ప్రయాణాలలో ప్రతి అపాయం, ఆటంకం, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి పనిలో మాకు దయచేస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మాకు చక్కని క్షేమాన్నిచ్చినారు. బలమును, జ్ఞానాన్ని, శక్తిని, తెలివిని దయచేస్తూ వచ్చారు. దయగల దేవా, మీ కనుపాప వల్లే మమ్మను కాపాడినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుంచి మమ్మను తప్పించినారు దేవా. మమ్మను ఆదరించారు తండ్రి. మీ కనుపాప వల్లే మమ్మను కాచి కాపాడి ఈ దినమంతా మాపై చూపిన కృపను, ప్రేమనంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ రాత్రికాల సమయంలో మేమంతా చిన్న మందగా కూడుకొని తండ్రివైన మీకు మొరపెట్టే ధన్యతను మాకు అనుగ్రహించినారు. ప్రార్థించే కృపనిచ్చారు. సజీవులనుగా మీ సన్నిధిలో చేరి మీ యందు ఆనందించే భాగ్యాన్నిచ్చారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మీరు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడు తండ్రి. నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యములు చేసే ఉన్నతమైన దేవుడో ప్రవ్వా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డల కుటుంబాలను మేలులతో నింపండి దేవా. వారు ఆశిస్తున్న కార్యాలు, కోరుకుంటున్న కోరికలు మీ చిత్తంలో ఉన్నట్లయితే వాటన్నిటినీ మీరు నీ బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వాస్తవానికి గడిచిన దినములలో మా జీవితంలో ఎలాంటి మేలులు, ఉపకారములు లేక ఎంతో బాధపడిన సందర్భములు ఉన్నాయి దేవా. అయ్యా, బిడ్డల చదువుకు తగిన జాబులు లేక వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటూ ఆర్థిక పరమైన సమస్యలతో పోరాడుతూ అప్పులను భరించే శక్తి లేక కన్నీరు కార్చిన బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. వయసొచ్చిన వివాహాలు జరగక తరచూ అనారోగ్య బారిన పడుతూ అక్కరలు కొరతలు కలిగి బాధించబడిన వారు ఎంతో మంది ఉన్నారు దేవా. అయ్యా, ఇలా చెబుతూ పోతే ఎన్నో కష్టాలు, శ్రమలు, సమస్యల చేత బిడ్డలు నెమ్మది సంతోషం లేని బ్రతుకులను జీవించినారు దేవా. అయ్యా, బిడ్డలందరినీ కనికరించండి దేవా. వారి కుటుంబాలను మీ మెండైన మేలులతో నింపమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యాలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. లేవలేని స్థితిలో పడకలపై ఉంటూ కన్నీరు కారుస్తూ ఆదరించే దిక్కులేక ఓదార్చేవారు కానరాక నిస్సహాయ స్థితిలో బాధపడే ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డల్ని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రవ్వా, హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. బిడ్డలందరినీ స్వస్థపరచండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోతూ రకరకాల ఒత్తిళ్ల మధ్య కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా పడకలపై ఉంటూ మృత్యువుతో పోరాడుతున్న బిడ్డల్ని కూడా మీరు లేవనెత్తండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలు కోల్పోయిన ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని మరలా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సంతానం లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అనేకుల నుండి నిందలను, అవమానాలను భరిస్తున్నారు దేవా. బిడ్డలు ఎంతో బాధలకు గురవుతున్నారు. ప్రతి ఒక్కరిని ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగా కృప చూపించండి. కడుపులో బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబానికి దూరంగా ఉంటూ కోచింగులు తీసుకుంటూ ఎంతో డబ్బు వెచ్చించి ఎంతో కష్టపడి ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, ఈనాడు ఎన్నో జాబులకు ప్రయత్నించి ప్రయత్నించి ఏది పొందుకోలేక అలసి సొలసిన బిడ్డల ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల చదువుకు తగిన శ్రేష్టమైన జాబులను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, బిడ్డలు చదివినవి మర్చిపోకుండా ప్రతిదీ గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన సహాయం చేయండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు పైకి చెప్పుకోలేని సమస్యలతోటి, రోగాలతోటి ఇబ్బంది పడిపోతున్నారు దేవా. శ్రమల చేత కృంగిపోతున్నారు దేవా, వేధించబడుతున్నారు, భయాందోళన గురవుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు దర్శించండి దేవా. వారిలో ఉండే భయాలను తొలగించండి, వేదన నిట్టూర్పులను దూరపరచండి దేవా. ప్రతి సమస్య నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అకాల మరణాల పాలవుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వయసు గతించక ముందే చనిపోతున్నారు దేవా. చిన్న వయసులోనే కాలాన్ని విడిచిపెడుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలకు దీర్ఘాయుష్యం దయచేయండి ప్రవ్వా. సజీవులుగా ఉండి మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్క బిడ్డకు సంపూర్ణ ఆయుష్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు ప్రవ్వా, బిడ్డల కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను మీరు దూరపరచండి దేవా. ప్రతి బాధ కలిగించే పరిస్థితి నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది బిడ్డల జీవితంలో కలిగించే ప్రతి శోధన నుండి వారిని రక్షించండి దేవా. బిడ్డల కుటుంబాలలో, వారి పిల్లల జీవితాలలో అపవిత్రాత్మ శక్తులను లయపరచండి దేవా. సాతాను అంధకార క్రియలన్నిటినీ యేసు నామంలో దూరపరచమని వేడుకుంటున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ, ఐక్యత, పట్టింపు కలిగి జీవించేలాగున మీరే సహాయం చెయ్యండి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఐక్యతను అనుగ్రహించండి. భార్య భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రేమ కలిగి, మీ అందు విశ్వాసం కలిగి, భయం భక్తి కలిగి జీవించే కుటుంబంగా సిద్ధపరచండి దేవా. అయ్యా, పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, అన్యాయపు తీర్పులను బట్టి, అబద్ధ కేసులను బట్టి బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. వారి పట్ల మీరే న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు మారు మనసు లేక, రక్షణ అనుభవం లేక ఈ లోకంలో పాపంలో కలిసిపోయి వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు దేవా. పాపం నుండి, వ్యసనం నుండి విడుదల లేని వారిగా ఉంటున్నారు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ వాక్యం ద్వారా వారితో మాట్లాడండి ప్రవ్వా. వారు మనసును మీరు మార్చండి తండ్రి. పాపంలో పడిపోయి, లోకంలో కలిసిపోయి నరకానికి పాత్రులుగా ఉండకుండా మీ వాక్యాన్ని వారి హృదయంలో నింపుకొని, మనసు మార్చుకొని, మారు మనసు పొందుకొని మీ బిడ్డలుగా జీవించుటకు ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీరు ఈ లోకంలో ప్రతి మానవుని కొరకు రక్తం కార్చినారు దేవా. మీ రక్తం ద్వారా ప్రతి బిడ్డను కడిగి పవిత్రపరచమని, మీ బిడ్డలుగా వారిని స్వీకరించమని, పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే బిడ్డలు నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు, కష్టంలో నష్టంలో నా వ్యాధి బాధలలో నా వెంటే ఉంటూ నన్ను ఆదరించి ఆదుకొనువారు, సహాయం చేసేవారు ఎవరూ లేరని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారికి మీరు తోడుగా ఉండండి దేవా. మీ ఆదరణ ఓదార్పును దయచేయండి ప్రవ్వా. వారి కష్టం నుండి బాధ నుండి బిడ్డల్ని లేవనెత్తండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, స్వంత ఇంటి కొరకు, ఇంకా అనేక విషయాలలో మనుషులను నమ్మి వారి చేతిలో డబ్బు పెట్టి మోసపోయిన వారిగా దుఃఖిస్తూ ఉంటున్నారు దేవా. అయ్యా దయచేసి అట్టి బిడ్డల పక్షమున న్యాయం జరిగించండి దేవా. రకరకాల మోసాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా కష్టాలలో పడిపోయి కన్నీటిలో మునిగిపోయి వేదన బాధల పాలవుతూ కృంగిన స్థితిలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి మీరు సహాయం చెయ్యండి. మీ కరుణాహస్తంతో ప్రతి బిడ్డ కార్చే కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఈనాడు కష్టాలను, సమస్యలను, శ్రమలను, నష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని, శక్తిని, బలమును ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టం వచ్చినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, ఎటువైపు నుండి సహాయం రానప్పుడు బాధపడిపోకుండా, వేదన చెందకుండా విశ్వాసంతో మీకు ప్రార్థించి మీ పైన ఆధారపడి మీ యొద్ద నుండి గొప్ప విజయాన్ని పొందుకునే ధన్యతను బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా చెయ్యి పట్టుకొని మమ్మను నడిపించండి దేవా. మీరు మాకు తోడుగా ఉండండి. మీ అందు నిలిచి ఉండే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీకు వేరుగా ఉండి మేమేమీ చెయ్యలేము దేవా. మీలో అంటు కట్టుకొని మీ హృదయానుసారంగా జీవించే మంచి మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా సొంత గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ ఆర్థికంగా బలపరచండి దేవా. మీరే వారిని ఆశీర్వదించండి. వారు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. కుటుంబంలో ఉండే అక్కరలు, కొరతలు, కరువును మీరు తీర్చండి దేవా. బిడ్డల్ని మీరు తృప్తిపరచండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ఏ పని నిమిత్తం వెళ్తున్నారో, ఎలాంటి ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్నారో, ఎవరిని కలవాలని వెళ్తున్నారో ప్రతి పనిలో కూడా మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా భద్రతగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభువా, ఎందరైతే వారి పనులలో విఫలం అయినారో, ఎందరైతే వారు అనుకున్న పనిని చెయ్యలేకపోయారో, అపజయాలను ఎదుర్కొన్నారో, అనేకుల నుండి నిందలను అవమానాలను భరించినారో, ఈ సమయాన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి జరిగిన అన్యాయాలను తలుచుకుంటూ ఈ సమయాన కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. నిందించబడిన వారి మధ్య నీ బిడ్డలను ఘనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ పనులలోనైతే విఫలమైనారో అట్టి పనులలో సకాలంలో విజయాన్ని సాధించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీరే బిడ్డల పట్ల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలనుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. వారి ఎదుగుదలలో తోడుగా ఉండండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. అయ్యా, బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. చదువుకుంటుండగా మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డల రాకపోకల్లో సహాయం చెయ్యండి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. కృప చూపించండి, దయ చూపించండి. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు పనిచేసే స్థలంలో బిడ్డలకు వ్యతిరేకంగా మారుతున్న ప్రతి పరిస్థితిని మీరు మార్చండి దేవా. అయ్యా, సహోద్యోగుల వేధింపుల నుంచి, అధికారుల ఒత్తిళ్ల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రములు దేవా. ఎందరైతే బిడ్డలు చెడ్డ తలంపులతోటి, చెడు ఆలోచనలతోటి బాధపడుచున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి హృదయంలో ఉన్న చెడునంతటిని తొలగించండి దేవా. బిడ్డలందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. అయ్యా, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఏ పరిస్థితి గురించి, ఏ విషయం గురించి, ఎవరి గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మల్ని క్షమించమని, మరలా మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని, ఈ సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ సహవాసంలో చేరి ఉన్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, కృప చూపించండి. బిడ్డల పట్ల మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.